హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఇది మళ్ళీ పాత హౌస్ బ్యాక్గ్రౌండ్ అంతా ఉన్నది అని ఆలోచిస్తున్నారా అండి? ఇంకా ఈ రోజుతో అయితే ఈ ఓల్డ్ హౌస్ని కంప్లీట్గా వెకేట్ చేసేస్తున్నామండి. ఆల్మోస్ట్ మేము 3 మంత్స్ అయిపోయింది న్యూ హౌస్కి వెళ్ళిపోయి, బట్ స్టిల్ ఇంకా ఈ హౌస్ను హోల్డ్లో పెట్టుకున్నాము. బాబు ఎడ్యుకేషనల్ రిలేటెడ్ అడ్రసెస్ అన్నీ ఈ కమ్యూనికేషన్కే ఇచ్చామని, నెక్స్ట్ వాడు ఫర్దర్గా ఏదైనా స్టడీస్కి వెళ్ళినప్పుడు కూడా కమ్యూనికేషన్ అంతా ఇక్కడే ఇచ్చాము అన్న ఉద్దేశంలో హోల్డ్ చేసుకున్నాము. బట్ బాబు అయితే అన్నీ రిజాల్వ్ అయిపోయాయి. సో ఇంకా అయిపోయింది, డన్, మోర్ దాన్ ఎనఫ్ అని చెప్పి ఈరోజైతే కంప్లీట్. ఇంక ఈ పిసరి ఈ అల్మారా ఒక్కటే ఉంది, ఇది ఖాళీ చేసేస్తే ఈ హౌస్ అయిపోతుందండి. ఈ హౌస్తో మాకు చాలా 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 అనుబంధం అయితే ఉన్నదండి. ఆల్మోస్ట్ 9 years 4 months, అంటే 2016 May 9th ఈ హౌస్కి వచ్చాము. చాలా భయపడుతూనే వచ్చాము. సరే పిల్లలు కరెక్ట్గా 8th standard, పాప 6th standard వచ్చాము. ఎలా ఉంటుంది ఏంటి, కరెక్ట్ ఏజ్ అంటే ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా పిల్లలు చేంజ్ అయిపోవడానికి మంచి కరెక్ట్ ఏజ్. సరే ధైర్యం చేసి హౌస్కి వచ్చాము. But the moment we stepped, అసలు ఇంటికి వచ్చిన తర్వాత చిన్న చిన్న చిత్తగా చిత్తగా చిరాకులు కోపాలు అవన్నీ ఎక్కడైనా ఉంటాయి. అంటే చిన్న చిన్న అన్నీ మంచి రోజులు అనుకుంటే మన మనుషులమే కాదు. బట్ మోర్ దాన్ that చాలా మంచి ఈ హౌస్లో మాకు బాగా జరిగిందండి. నైబర్స్ అసలు the one of the best neighbours అండి. 20 ఫ్లాట్స్ ఉన్న హౌస్, బట్ నైబర్స్ అయితే the best neighbours. అందులో నా లైఫ్ టైం మెమరీగా మాకు ఒక ఫ్యామిలీ మెంబర్గా, మా ఓన్ అంటే బ్లడ్ రిలేటివ్ కాకపోయినా అంతకన్నా ఎక్కువగా మాకు బాగా అయింది భారతి గారండి. భారతి గారు, రమణ గారు అండ్ వాళ్ళిద్దరు పై పిల్లలు. మా అమ్మాయితో పాటే వాళ్ళు అసలు మా ఇంట్లో వాళ్ళు ఉంటున్నారా వాళ్ళ ఇంట్లో మేము ఉంటున్నామా అన్నంతగా వాళ్ళు బాగా క్లోజ్ అయిపోయారు. అట్లాగే ఆపోజిట్ బ్లాక్లోని మాకు శారద గారు అని ఒక పెద్ద వయసున్న, అంటే మంచి ఏజ్, 78 to 80 years. ఏదైనా పూజలు చేసినా ఫస్ట్ ఆవిడ దగ్గరికే వెళ్ళాలి, ఆవిడ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవాలి, ఆవిడ చేత వాయనం అందుకోవాలి, ఆవిడకి వాయనం ఇవ్వాలి అన్న ఒక రకమైన అంటే డెవోషనల్. అలాగే న్యూ ఇయర్ అయినా గణేష్ చతుర్థి అయినా సెలబ్రేషన్స్ అవనివ్వండి ది బెస్ట్గా జరిగేవి. అవన్నీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నప్పుడు రైట్ మంచి హౌస్కి వచ్చాము అని అయితే అనుకున్నాం. ఆ ఏజ్లో పిల్లలు మేము తీసుకొచ్చినా కూడా అసలు రాంగ్ స్టెప్పే తీసుకోలేదు అన్నలాగా మేము ఎప్పటికీ గర్వపడతాం. ఎందుకంటే ఉన్న ఫ్లాట్స్లో అందరూ అంటే దిగినప్పుడు మేము అంత రీసెర్చ్ అయితే చేసుకోం, కానీ దిగిన తర్వాత we felt very happy. ఏంటంటే అందరూ ఎడ్యుకేటెడ్, పిల్లలందరూ కూడా చదువుకోవాలి, సెటిల్ అవ్వాలి అనే ఓరియంటేషన్తో ఉన్నవాళ్లే. బాబు ఏజ్ వాళ్ళు ఒక నలుగురు, పాప ఏజ్ వాళ్ళు ఒక నలుగురు ఉన్నారు. ఆల్ ఆఫ్ దెమ్ అందరూ సెటిల్డ్ వాళ్ళే. ఇప్పుడు మా బాబు ఎలాగైతే ఇంజనీరింగ్ అయిందో మిగతా వాళ్ళు కూడా ఇంజనీరింగ్ అయ్యి కొంతమంది జాబ్స్, కొంతమంది ఫర్దర్ స్టడీస్కి వెళ్ళడం, మా పాపతో పాటే ఉన్నవాళ్ళు కొంతమంది మెడిసిన్ సీట్ వచ్చి వాళ్ళు చదువుకోవడం, మా పాప ఇంజనీరింగ్ చేయడం, అంటే చుట్టుపక్కల ఉన్న ఎన్వైర్న్మెంట్ బాగుంటే పిల్లలు కూడా బాగుంటారు అనడానికి one of the best flats అండి. చాలా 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 మంచి అయింది. రైట్ ఫ్రమ్ మేము దిగిన సంవత్సరమే బాబుకి అసలు అనుకోకుండా మా లిస్ట్లో లేదు, బట్ స్టిల్ అనుకోకుండా ఉపనయనం చేద్దాం బాబుకి అనుకున్నాము. అట్లాగే ఉపనయనం చేసాము. దాని తర్వాత పాప ఫంక్షను, అట్లాగే నాకు అంటే ఇంట్లో దిగిన ఒక టూ తర్వాతే ఆల్మోస్ట్ 2016 దిగాను కదా, 2017లో ప్రమోషన్ రావడం, దాని తర్వాత అఫ్కోర్స్ 2-3 కంపెనీస్ మారినా నాకు పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన కంపెనీ అయితే ఈ హౌస్లోనేనండి. అలాగే బాబు ఫర్దర్ స్టడీస్కి వెళ్ళాలి అనే బీజం పడింది కూడా ఈ హౌస్లోనే. అంటే ఏది మంచి, ఇప్పుడు మేము అనుభవిస్తున్న మంచి ఏది జరుగుతున్నా కూడా దానికి మూల స్తంభం ఈ హౌసే అని మేము అనుకున్నాము. అండ్ ఓనర్స్ అయితే one of the best owners. అసలు మేము చూసింది వెరీ రేర్. వాళ్ళు హైదరాబాద్లో సెటిల్డ్, వైజాగ్లో వాళ్ళు ఫస్ట్ హౌస్ కొనుక్కున్నారట. సో అట్లాగా అందరికీ రెంట్కి ఇస్తున్నారు. వాళ్ళు చెప్పారు కూడా, ఈ రెంట్ నుంచి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇంతకు ముందు వాళ్ళు ఓన్ హౌస్ కొనుక్కునే వెళ్ళారండి, మీరు కూడా అలాగే వెళ్ళాలి అని భావిస్తున్నాము అని చెప్పి రెంట్ ఇచ్చారు. నిజంగా తదాస్తు దేవతలు. అఫ్కోర్స్ 9 years పట్టిందా అన్నది సెకండరీ, కానీ ఏదో ఒకటి సొంత గూడు అన్నది ఈ ఇంట్లో ఉంటుండగానే మేమైతే కొనుక్కున్నామండి. అండ్ మీరు చెప్పితే అతిశయోక్తి అంటారు, జనరల్గా ఓనర్ నేమ్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటారు కదా. మాకైతే ఓనర్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ కపుల్లో హస్బెండ్ నేమ్ ఒకటే తెలుసండి, అసలు మేడం నేమ్ తెలీదు, వాళ్ళ పిల్లల నేమ్స్ తెలియవు, అసలు ఏమి లేదు. ఎందుకంటే మాకు జస్ట్ ఫస్ట్ అయ్యేసరికల్లా వాళ్ళకి రెంట్ పంపించేయడం సార్ నేమ్కి డన్. వాళ్ళు ఇంకా అసలు రెండో మెసేజ్ ఎప్పుడైనా ఫోన్ చేసి ఏంటి మేడం బాగుందా అంటే మేడం అని నేను, మేడం అని ఆవిడ, సార్ అని మేము, సార్ అని ఆయన, అంతే. ఇది సంబోధనే ఉంది కానీ నా పేరు ఇదని ఆవిడ పేరు అదని మేము ఏ రోజు అడగలేదు. అఫ్కోర్స్ మీరు అడుగుతారు అంత నిజంగానే అండి, ఇది మాత్రం బై గాడ్ ట్రూత్ చెప్తున్నాను. సార్ నేమైతే తెలుసు. అంత మంచి ఓనర్స్, 9 yearsలో అసలు ఒక్కనాడు కూడా ఏంటి ఇంకా ఖాళీ చేస్తారా లేకపోతే ఏమి అసలు అలాంటివి ఏమి లేదు. మేము ఇలా హౌస్ కొనుక్కున్నామండి అంటే చెప్పాను కదండి ఇది హౌస్ చాలా మంచి హౌస్ అన్నారు. అలా వాళ్ళు అప్రిషియేట్ చేసిన రోజులు ఉన్నాయి. అట్లాగే మేము సరే ఇంట్లో దిగిన తర్వాత ఓనర్స్ ఒక్కసారి కూడా రాలేదు కదా అని చాలాసార్లు అడిగాం, సార్ మేము ఇంట్లో దిగిన తర్వాత మాకు అన్నీ మంచి జరుగుతున్నాయి, మేబీ మీరు ఇంకా వైజాగ్ రావటం లేదు కదా, ఈ హౌస్ డిస్పస్ చేయాల్సి వస్తే మాకే ఇవ్వండి మేము తీసుకుంటామంటే వాళ్ళకి ఒక సెంటిమెంట్ ఉంది. ఎందుకంటే వాళ్ళు కొనుక్కున్న దాంట్లో వాళ్ళ కష్టార్జితంలో ఫస్ట్ హౌస్ అట. సో ఇంకా వాళ్ళు సారీ అండి ఇది మేమే ఉంచుకుంటాం, మా పిల్లలకి ఇచ్చుకుంటాం అది ఇది అన్నారు. సరేలే అనుకున్నాం. బట్ స్టిల్ ఈ హౌస్లో ఉంటుండగానే ఇప్పుడు మేము ఉంటున్న హౌస్ కొత్త హౌస్ కొనుక్కుందాం అన్న హ్యాపీనెస్ కూడా ఈ ఇంట్లోనే జరిగింది. అలాగే ఇప్పుడు నేను మీకు ఇలా యూట్యూబ్ షేర్ చేస్తున్నాను అని అంటే ఆ యూట్యూబ్ ఐడియా కూడా ఈ హౌస్లోనే ఉంటుండగా వచ్చింది. అంటే అన్నీ మంచే.
చెప్తున్నాను కదా, చిన్న చిన్న చెడు జరుగుతుంది, కష్టం ఉంటుంది, అవన్నీ ఓవర్కమ్ చేసేలాగా మంచి జరిగింది. అందుకని చాలా సెంటిమెంటల్ హౌస్. 9 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 10th ఇయర్లో అడుగుపెట్టి ఇప్పుడు మూవ్ అయిపోతున్నాము అని అన్నప్పుడు బాధ ఉంటుంది, అది సహజం. బట్ స్టిల్ బాధతో కూడుకున్న మనం ఆనందంగా వెళ్తున్నాం కాబట్టి okay, we should feel proud. ఈ హౌస్ మనకు మంచి జరిగింది అని నేను చెప్పడం కోసమే ఇంతలా చేస్తున్నానండి. అంటే ఏముంది ఇంతోటి అంటే లేదు, అన్నీ మంచే. అఫ్కోర్స్ మనం ఏదైనా మంచి తీసుకుంటే మంచి అనుకుంటే మంచిగా జరుగుతుంది. బట్ స్టిల్ ఏది మా లైఫ్లో మేము చూసుకున్న ముఖ్యమైన ఘట్టాలన్నీ ఈ హౌస్లోనే జరిగాయండి. అందుకు చాలా సెంటిమెంటల్గా ఫీల్ అవుతున్నాము. బట్ స్టిల్ ఓవర్కమ్ అవ్వాలి, అదే హ్యూమన్ లైఫ్. అలాగే చిన్న చిన్న ప్లేసెస్ నేను ఎక్కువ ఏవైతే డాన్సెస్ చేశానో అవి చేసి ఒకసారి చూసుకుందాము, డన్ ఈ రోజుతో వైండప్ కదా అని ఒకసారి చూసుకోవడానికి అయితే వచ్చామండి. ఫైనల్గా ఇంక ఈ అల్మార్ ఖాళీ చేసేస్తే డన్, ఈ హౌస్తో నాకున్న రుణం, మాకున్న రుణం తీరిపోయిందేమో. మేబీ ఫ్యూచర్లో వీళ్ళు ఎక్స్ప్రెస్ చేసి మీరు ఏమైనా తీసుకుంటారా అని అంటే ఆ శక్తి మనకి ఇచ్చి భగవంతుడు ఆ ఫైనాన్షియల్ కెపబిలిటీ ఇచ్చి ఈ హౌస్ మేము కొనుక్కునేటట్టు దేవుడు ప్రార్థించాలని కోరుకుంటున్నాము. సో ఒక్కసారి మన ఓల్డ్ ప్లేసెస్ చూసేద్దాం, వచ్చేసేయండి. మీకు చెప్పాను కదండి చాలా మెమరీస్ అని. ఆల్మోస్ట్ ఈ ఇంట్లో ఉంటుండగా ఒక 100 షార్ట్స్ అయితే చేశాను, అంటే డాన్సెస్ చేశాను. మీరు ఏ షార్ట్ చూసినా 98% ఆఫ్ the shorts ఈ తలుపు ముందే చేశాను. మీరు కావాలంటే చూసుకోండి. డ్యాన్స్ ఇక్కడ చేయడం, ఏదో పాప చిన్న గైడెన్స్ ఇవ్వడం, డ్యాన్స్ చేయడం, ఇదే బ్యాక్గ్రౌండ్ అనుకుంటారేమో ఏంటి ఒకటే బ్యాక్గ్రౌండ్ అని అంటే అప్పుడున్న పరిస్థితులు అంతే. ఇప్పుడంటే ఆ హౌస్లో అన్ని బ్యాక్గ్రౌండ్స్ అన్ని మార్చి చేస్తున్నాము. బట్ ఈ హౌస్లో షార్ట్స్ అన్నీ ఇదిగో ఇదే ప్లేస్ అండి, అందుకే ఇది ఎప్పుడు మర్చిపోలేను. వీడియోస్ ఎక్కడ చేసేదాన్నో చూపిస్తాను, రండి వచ్చేసేయండి. గుర్తుపట్టేవారండి ఎక్కువ వీడియోస్ ఇదే బ్యాక్గ్రౌండ్. ఇక్కడ వర్క్ అయిపోగానే స్టాండ్ ఇలా పెట్టుకోవడం, ఈ జిడ్డు మొహం వేసుకోవడం, టక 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 వీడియోస్ చేసేయడం. అలాగే ఒక్కొక్కసారి ఇగో ఇలా ఆపోజిట్లో పెట్టుకోవడం, ఇక్కడ చేసుకోవడం. ఇగో మీకు ఇగో ఈ బ్యాక్గ్రౌండ్లో కూడా చాలా వీడియోస్ వచ్చి ఉంటాయి. ప్లెయిన్ ఆ బ్రౌన్, ప్లెయిన్ అంటే ఈ గోడ, ఆ కబోర్డ్స్ ఇవే కవర్ చేసేదాన్ని. అంటే చిన్న హౌస్, సో జనాలు ఎక్కువ ఉన్నాం, బాబు పాప అందరూ ఎదిగేశారు, వాళ్ళ బెడ్రూమ్స్లో తీస్తే బాగోదు, ఏదో ఉన్నంతలో ఉన్నంత అయితే ఇక్కడ తీసాను. చాలా సపోర్ట్ చేశారు నన్ను అందరూను. ఇక మీదట కూడా కొంచెం సపోర్ట్ చేసి, ఎందుకంటే ఏదైనా కూడా నాకు వచ్చిన వాక్చాతుర్యంతో నేను వీడియోస్ చేస్తున్నాను, నాకు తెలిసిన నాలెడ్జ్ని అందరికీ షేర్ చేస్తున్నాను, నాకు తెలిసిన వంటలే అందరికీ షేర్ చేస్తున్నాను. నచ్చాయి అనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్కసారి వాచ్ చేయండి. ఇదేనండి ఈ హౌస్తో మాకున్న అనుబంధం. అలా చూస్తున్నప్పుడు వదిలేస్తున్నాము హౌస్ని అని, బట్ స్టిల్ ఎనీవేస్ జరిగింది ఈ హౌస్ నుంచి వెళ్తున్నప్పుడు కూడా అన్న ఉద్దేశంలో హ్యాపీ టీయర్స్తో వెళ్తున్నాను. ఎనీవేస్ ఈ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.
స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఈవిడే శారద గారు, నాకు చాలా ఇష్టం అండి ఈవిడ. అండ్ మా close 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 family member లాగా భారతి గారు అండి. ఇంకా ఒక ఫైనల్ విజిట్ అండి. బాయ్ బాయ్, ఉంటానండి.